శ్రీ గురుభ్యో నమః. జయ శ్రీకృష్ణ. ధనుర్మాస వైభవంలో ఈరోజు ఇంకా రెండు మూడు రోజుల్లో గోదామ్మవారు మనకి అనుగ్రహించిన ధనుర్మాస వ్రతం ఆరంభమవుతుంది. దీని యొక్క ప్రత్యేకత మనం ఈరోజు అనుసంధానం చేసుకుంటాం. నీలాదేవి, భూదేవి, గోదాదేవి అందరూ కూడా శ్రీ మహాలక్ష్మి యొక్క అంశాలు, అంటే అవతారములు. ఈ ద్రావిడ ప్రబంధంలో నీలాదేవికి నప్పిన్న పిరాట్టి అని ఒక పేరుంది. యశోదాదేవికి తమ్ముడు కుంభుడు, అతని భార్య ధర్మద. ఆమెకు శ్రీరాముడు, నీలా అని ఇద్దరు సంతానం. శ్రీరాముడు శ్రీకృష్ణునికి ఆంతరంగిక మిత్రుడు. నీల కుల కులశీల వయోవృత్తముల చేత కృష్ణునికి తగిన వధువుగా పరిగణింపబడింది. అటువంటి నీలాదేవిని గురించి ఇందులో స్తుతిస్తూ మొట్టమొదటి శ్లోకంలో, ప్రార్థనా శ్లోకంలో నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్భోజ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిరః సిద్ధమధ్యాపయంతి సోచ్ఛిష్టాయాం సృజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః అని చెప్పారు. ఇక్కడ కృష్ణ పరమాత్మని చేరడానికే ఈ వ్రతం అన్నమాట. కృష్ణుడు అంటే అపరిమితమైనటువంటి ఆనందాన్ని, అపరి అపరిచ్ఛిన్నమైనటువంటి ఆనందాన్ని ఇచ్చేవాడు. ఆయనే పరబ్రహ్మ స్వరూపము. అటువంటి ఆ ఆనంద అంశ అంశని తనలో దాచుకున్నటువంటిది నీలాదేవి. అటువంటి నీలాదేవిని శ్రీకృష్ణుల్ని కూడా ఈ పాసురాల్లో మేల్కొల్పుతారు. అసలు గోదాదేవి ఎవరు అనేది మనం గత ఎపిసోడ్లో చెప్పుకున్నాం. ఈమెకే ఆముక్త మాల్యద అని కూడా పేరుంది. ఈమె తాను ధరించి ఇచ్చిన మాలను నిర్మాల్యంగా పరమాత్మ స్వీకరించాడు. గోదాదేవి విష్ణుచిత్తులు అనగా పెరియాళ్వార్ భట్టనాథులు వారి కుమార్తె. ఆమెకు చూడుకొడుత్త నాచియార్ అని పేరుంది. వారు కట్టినటువంటి మాల భగవంతుడికి పరమభోగ్యంగా ఉంటుంది. భట్టనాథులు వారు తయారు చేసింది. ఆయన యొక్క బిడ్డ అవడం చేత ఈమెను కోదై అంటే మాల అని పిలిచారు. ఈమె భట్టనాథుని పుత్రి అయి శ్రీరంగనాథునికి ప్రియతమయ్యై భగవద్ రామానుజులకు అభిమాన పాత్రయ్యై సోదరిగా భావింపబడి ఆండాళ్లకు ఆండాళ్ళు అనేటువంటి సార్థక నామధేయం పొంది పన్నిద్దరు ఆళ్వార్లలో ఒక స్థానాన్ని పొందినటువంటి ఆమె.
ఈ జన్మలోనే కాదు, ఏడేడు జన్మలకి కూడా సర్వకాలాలలోనూ ఈ లోకంలో పరలోకంలో కూడా భగవంతుని యొక్క సంశ్లేష కావాలని, అంటే భగవంతుని యొక్క సాన్నిధ్యం కావాలని చెప్పి ఈమె వ్రతాన్ని ఆచరించడం మొదలుపెట్టింది. ఇలా ఈ వ్రతం ఆచరించినటువంటి గోదాదేవిని పాడికొడుతాళ్, సుడికొడుతాళ్ అని పిలుస్తారు. పాడి కొడుతాళ్ అంటే పాడి ఇచ్చిన అమ్మ. ఈమె వ్రతాన్ని మామూలుగా ఆరాధన చేయకుండా రోజుకి ఒక పాసురాన్ని మధురమైనటువంటి రీతిలో పాడి భగవంతుడికి నివేదించింది. దాన్నే తిరుప్పావై అంటారు. అంచేత అటువంటి పాటలు పాడినటువంటి అమ్మ కాబట్టి పాడి కొడుతాళ్ళు అంటారు. అలాగే సదాచరణశీలంలో ప్రసిద్ధికెక్కినటువంటి విష్ణుచిత్తుల వారి యొక్క కుమార్తెగా అయోనిజగా జన్మించినటువంటి గోదా అమ్మవారు తండ్రి గారు తయారు చేసినటువంటి ఆ పూలమాలలను ఆమె ధరించేది. అంటే పాటలు పాడి పద్యాలు పాడి భగవంతుడికి ఇచ్చినట్లుగానే పూమాలను కూడా ఇచ్చేది. పు పుష్పమాలను అలా ఇవ్వడం చేత ఆమెకు సూడి కొడుతాళ్ళు అనేటువంటి పేరు కూడా ఉన్నది. అటువంటి ఆమెను మనం స్మరించినట్లయితే మనకి కూడా మానసిక వాచిక కాయిక కైంకర్యాలు చేయగలే భగవంతుడికి చేయగలిగేటువంటి అదృష్టం లభిస్తుంది. కా అది ఈ వ్రతంలో విశేషం. పైగా ఈ గోదామ్మ అనుగ్రహించినటువంటి ఈ తిరుప్పావై ఎటువంటిదంటే సకల ఉపనిషత్తులకు సారము. ఉపనిషత్తులలో వేదములలో చెప్పబడినటువంటి అర్థము, సారవంతమైన అర్థమంతా ఒక నిక్షిప్తం చేసి ఒక భరిణిలో పెడితే ఎలా ఉంటుందో ఆ భరిణే ఇక్కడ తిరుప్పావై అనేటువంటి పాసురములు అన్నమాట. ఈమె ఇంతకీ ఈ వ్రతాన్ని ఎక్కడ చేసింది, ఎప్పుడు చేసింది? హేమంత ఋతువులో మార్గశీర్ష మాసంలో చేసింది. ఈ మార్గశీర్షం అనేది కాలానికి సూచన. హేమంత ఋతువు అనేటువంటిది కాలానికి సూచన. భగవంతుడు సాక్షాత్ కృష్ణ పరమాత్మ భగవద్గీతలో మాసానాం మార్గశీర్షోహం అని ఆయన చెప్పుకున్నారు. అంటే కాలములన్నిట్లో మార్గశీర్ష మాసము అనే మాసాన్ని నేనే అయి ఉన్నాను అని. ఈ మార్గశీర్ష మాసంలో మాధవార్చన అంటే కృష్ణుణ్ణి కొలవడం, కృష్ణుణ్ణి అర్చన చేయడం అనేది చాలా శ్రేష్టమైనదట. మృగశిర నక్షత్రంతో కూడిన చంద్రుడు ఉండే మాసాన్ని మార్గశిరము అంటారు. ఇది చాంద్రమానం ప్రకారం మనకి ప్రారంభం అయిపోయింది, పదిహేను రోజులైంది. ఇది సౌరమానం ప్రకారం తమిళనాడులో ఇంకొక పదిహేను రోజులకి ప్రారంభమవుతుంది. విశిష్టాద్వైతం అంతా కూడా పరిఢవిల్లినది తమిళనాడులో కాబట్టి అక్కడ ధనుస్సంక్రమణం అనే పేరుతో ఈ వ్రతాన్ని ప్రారంభిస్తారు. అది మనం మార్గశీర్ష మాసంలో చేస్తున్నాం. ఈ కృష్ణుడే సాక్షాత్తు మార్గశీర్ష మాసం కావున గోదా అమ్మవారు ఈ వ్రతం చెయ్యడానికి ఈ మాసాన్ని ఎన్నుకున్నారు. ఈ మార్గశీర్ష మాసము వైష్ణవ మాసమట. మాసానాం మార్గశీర్షోహం అని అన్ని మాసాలలోనూ నేనే మార్గశీర్షమును అని చెప్పబడినది. మార్గములలో శీర్షమైనది, శ్రేష్టమైనది. అంటే భగవంతుణ్ణి చేరడానికి, భగవంతుని యొక్క గుణగానం చెయ్యడానికి, భగవంతుణ్ణి పొందడానికి ఒక దివ్యమైన మహత్తరమైన మార్గాన్ని సూచించేదే మార్గశీర్ష మాసం. ఇక్కడ కృష్ణుడిని కదా మనం ప్రార్థిస్తాం ఈ మాసంలో. ఈయన ఎటువంటి వారంటే ఒక వృక్ష ఛాయ, ఒక పెద్ద వృక్షం వంటి వాడు ఈయన. అటువంటి చెట్టు దగ్గర మనం ఉంటే చల్లగా ఉంటుంది, చల్లగా వేడిగా ఉంటుంది. ఎలాగంటే వాసుదేవ తరుఛాయ నాతి సీత నఘర్మద. కృష్ణ పరమాత్మ అనేటువంటి వృక్షఛాయ చాలా చల్లగానూ ఉండదు, చాలా వేడిగానూ ఉండదు, సమశీతోష్ణంగా ఉంటుంది. అంటే సంసారంలో బాధలతో కృంగిపోతూ ఉండేటువంటి బాధాతప్తులకి చల్లగా ఉంటుంది. భగవంతుడే కావాలి అని భగవద్గుణగానంలో మునిగి తేలిపోతున్నటువంటి వాళ్ళకి భగవంతుడిని చేరే మార్గం చూపించే విధంగా వెచ్చగా ఉంటుంది. అటువంటి మార్గశీర్ష మాసంలో బ్రాహ్మీ ముహూర్తంలో లేచి, అంటే తెల్లవారుజామునే లేచి, తెల్లవారుజాము అంటే సాత్విక గుణము మనలో వృద్ధి అయ్యే కాలం, ఆ కాలంలో లేచి ఈ వ్రతాన్ని చెయ్యాలి అనే ఉద్దేశంతో గోదామ్మవారు మార్గశీర్ష మాసాన్ని ఎంచుకోవడం జరిగింది. ఇక్కడ శిరస్సు దీనికి మార్గళి వ్రతం అని పేరుంది, స్నానం వ్రతము అని కూడా పేరుంది. ఎందుకంటే ఈ మార్గశీర్ష మాసంలో తెల్లవారుజామున స్నానాలు చేసి గోపికలు, గోదా గోపిక అందరూ కూడా కృష్ణ పరమాత్మను చేరడానికి వెళ్ళినటువంటి రోజులు కావున ఆ స్నాన వ్రతము, మార్గళి వ్రతము అనేటువంటి పేర్లతో కూడా పిలువబడుతూ ఉంటుంది. మరి గోదా అమ్మవారి ద్వారా మనం ఎందుకు, గోదా అమ్మవారు కూడా ఈ వ్రతంలో చివరిలో ఆశ్రయణ దశ అని ఒక దశ చూపిస్తారు. అంటే భగవంతుడిని ఆశ్రయించాలి మనము అంటే ముందు ఎవరిని ఆశ్రయించాలి? ఒక సద్గురువుని ఆశ్రయించాలి. తర్వాత పురుషకార స్వరూపిణి అయినటువంటి లక్ష్మీ అమ్మవారిని ఆశ్రయించాలి. ఆ లక్ష్మీ అమ్మవారు దగ్గరికి అంటే అమ్మ దగ్గరికి వెళ్ళి మనం కష్టాలు చెప్పుకుంటే ఆమె మనల్ని భగవంతుడి దగ్గరికి చేరుస్తుందనమాట. అటువంటి ఒక మార్గాన్ని మనకు తెలుపుతున్నారు గోదా అమ్మవారి ధనుర్మాసంలో.
ఎందుకంటే సాధారణంగా ఇళ్లల్లో కూడాను పిల్లలు తమకి బాధ వచ్చినా, కష్టం వచ్చినా, పరీక్షలో మార్కులు తక్కువ వచ్చినా, లేకపోతే వివిధమైన కారణాలు ఉన్నప్పుడు నేరుగా తండ్రి దగ్గరికి వెళ్లకుండా తల్లికి చెప్పుకుంటారమ్మా, ఈసారి ఇలా మార్కులు తక్కువ వచ్చాయి, మళ్ళీ ఈసారి నేను బాగా చదివేస్తాను అంటే అప్పుడు ఆమె ఇంటికి వచ్చినటువంటి భర్తని ఆదరించి కా పలహారాలు అవి అయిన తర్వాత నెమ్మదిగా చెప్తుంది, ఇలాగ జరిగింది, ఈసారికి పిల్లాడికి మార్కులు తక్కువ వచ్చాయి, మళ్ళీ ఈసారి బాగా చదువుతాడు అనేసి. అలా ముందుగానే ఆ మార్కుల లిస్టు పట్టుకుని తండ్రి దగ్గరికి వెళ్తే ఆయన ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. అలా కాకుండా అమ్మ ద్వారా వెళ్తున్నాడు. అలాగే మనము జీవులు ఎన్నో పాపాలు చేస్తూ ఉంటాం తెలియకుండా. అటువంటి పాపాలతో సాక్షాత్ భగవంతుడి దగ్గరికి సరాసరి వెళ్లకుండా ఆ లక్ష్మీ అమ్మవారి ద్వారా పురుషకార స్వరూపిణిగా ఈ వ్రతంలో నీలాదేవిని చెప్తున్నారు. ఆ అమ్మ ద్వారా మనం అక్కడికి వెళ్ళినట్లయితే ఆయన అనుగ్రహిస్తారు, ఆయన యొక్క కోపమే మనకి తెలియదు అనేటువంటి ఒక మంచి మార్గాన్ని చూపిస్తున్నారు. అలాగే భాగవతోత్తములైనటువంటి వాళ్ళను సేవిస్తూ వెళ్ళాలి. భాగవతోత్తములను సేవించి వాళ్ళు చెప్పేటువంటి భగవద్గుణగానాన్ని మనం విని తద్వారా మనం భగవంతుడిని చేరడం దగ్గరికి వెళ్ళడం ఒకటి. అలాగే ఆచార్యుడు ముందుగా వీళ్ళందరికంటే ముందు ఆచార్యులు గురువుల యొక్క మార్గంలో గురువుగారి దగ్గర మంత్రోపదేశం తీసుకుని ఆ భగవన్నామాన్ని స్మరించుకుంటూ భాగవతోత్తముల సా సాన్నిధ్యంతో అమ్మవారి ద్వారా భగవంతుడిని ఎలా పొందాలి అనేటువంటి ఒక మార్గాన్ని మనకి గోదా అమ్మవారి వ్రతంలో సూచిస్తున్నారు. ఇది ధనుర్మాసం యొక్క ఒక వైభవం అన్నమాట. అంటే సామాన్యమైనటువంటి జీవులు ఈ సంసారంలో పడి తప్తులై ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా భగవత్ సాన్నిధ్యాన్ని పొందాలి, భగవద్గుణ అనుభవాల్ని పొందాలి, భగవంతునిలో రమించాలి అంటే గనక తిరుప్పావై వ్రతాన్ని ఖచ్చితంగా చేయాలి. అటువంటి మహత్తరమైన దివ్య ఉపదేశాలు ప్రతి పాసురంలోనూ కూడా మనకి అమ్మవారు అనుగ్రహించి చక్కని వేదాంత విషయాలని, ఉపనిషత్తు విషయాలని, శ్రీకృష్ణ పరమాత్మ యొక్క లీలలని, శ్రీరామచంద్రుని యొక్క లీలలని, ఇన్ని విశేషాలు ఈ తిరుప్పావైలో అంతర్గతంగా ప్రవహిస్తూ ఉంటాయి. అందుకనే అమ్మ రెండో పాసురంలో ఏం చెప్తున్నారంటే, అంటే వ్రతం చేసే ముందే మనం ఈ నియమాలన్నీ ఏర్పాటు చేసుకోవాలి. ఏం ఆ నియమా నియమాలు ఏమిటి అంటే వీళ్ళందరూ కూడా పువ్వులు ముడుచుకోము అని చెప్తున్నారు.
పువ్వులు ముడుచుకోము, పాలు త్రాగము, నెయ్యి తీసుకోము, కాటుక ధరించము, ఆ పెద్దలు చేసినటువంటి మార్గంలోనే మేము పనులు చేస్తాము, దాన ధర్మాలు చేస్తాము, మేము ఎవరిని నిందించము అనేటువంటి కొన్ని నియమాలను కూడా అమ్మవారు చెప్తున్నారు. ఈ నియమాలన్నీ కూడా సామాన్యులందరూ పాటించవలసినటువంటివి, సామాన్యులే కాదు జీవులందరూ పాటించవలసినటువంటివి. ఎందుకంటే మానసికంగా, వాచికంగా, కాయికంగా అంటే మా మనసులోనూ శుద్ధి శుద్ధి ఉండాలి, శారీరకమైన శుభ్రత ఉండాలి, మన మాటలు కూడా నిర్మలమైన మాటలు, స్వచ్ఛమైన మాటలు, ఇతరులకి బాధ కలిగించినటువంటి మాటలను మనం మాట్లాడితే తద్వారా మనం భగవంతుడిని చేరే అవకాశం ఉంటుందని ఈ నియమాలన్నీ ఏర్పాటు చేస్తున్నారనమాట. అవి ఆ వ్రతం చేసినప్పుడే కాదు, ఎప్పుడూ కూడా ఇదే ఈ వ్ర ఈ నియమాలు మనం పాటిస్తే చాలా శ్రేయస్కరంగా ఉంటుంది. ఇక పువ్వులు ముడుచుకోము ఇవన్నీ ఏమిటంటే ఆ పాసురార్థాలు అన్వయం చేసుకున్నప్పుడు అన్వయించుకుంటాము. ఇవన్నీ ఏమిటంటే రేపల్లెలో భగవంతుడు పుట్టాడు సాక్షాత్తు, అక్కడ ఉన్నవన్నీ కూడా భగవంతుడికే, భగవంతునికి ఇచ్చిన తర్వాతే మనం తీసుకోవాలి అనే ఉద్దేశంతో ముందుగా ఏదైనా సరే భగవదర్పణం చేసిన తర్వాతే మనం స్వీకరించాలి అనేటువంటి ఒక మంచి సందేశాన్ని ఇవ్వడానికని ఈ నియమాలన్నీ ఏర్పాటు చేయడము కూడా గోదామ్మవారు చేశారు. ఇవన్నీ తిరుప్పావైలో మనకు వచ్చేటువంటి మంచి చక్కని విషయాలు, మంచి ప్రబోధాత్మకమైన విషయాలు, ఉపనిషత్తుల్లో ఉండే విషయాలన్నీ కూడా తిరుప్పావైలో చెప్పబడ్డాయి. అంతటి మహత్తరమైనటువంటి దివ్య వ్రతం మనము ఒక నాలుగు రోజుల్లో ప్రారంభించుకోబోతున్నాం కాబట్టి అటువంటి ఆండాళ్ళ అమ్మవారికి మనం నమస్కరించుకుంటూ, ఏ అమ్మ అయితే ఆమె సా ధరించినటువంటి పూమాలలను భగవంతుడికి అర్పించి ధన్యురాలయ్యిందో అటువంటి అమ్మ పాదాలను ఆశ్రయించి మనము ఆ శ్రీరంగ సాయి దగ్గరికి వెళ్ళడానికి ప్రయత్నం చేసాం చేద్దాము. అటువంటి మార్గశీర్ష మాసము, ఈ మాసంలో సర్వశ్రేయాలు సర్వశుభాలు అందరికీ కలగాలని ఆశిస్తూ ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం.